ఈరోజు మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో స్వయం ఉపాధి కుట్టు మిషన్ పథకాన్ని ప్రారంభించారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరియు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు శ్రీ దామోదర రాజనరసింహ గారు, మైనార్టీ నాయకులు షబీర్ అలీ మరియు అమీర్ అలీ ఖాన్ సాబ్ ఎమ్మెల్సీ.
ఒక్కసారి ఆ స్క్రీన్ల వైపు చూడండి. ఇవాళ్లే పవిత్ర రంజాన్ మాసం ఆరంభం. అదిగో మన మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ తరఫున తెలంగాణ ప్రభుత్వం గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి వర్యులు, మైనారిటీ సబ్జెక్టు సలహాదారు షబీర్ అలీ గారు, ఇంకా ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి గారు, మన స్థానిక ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు, ఇంకెందరో పెద్దలు పాల్గొంటున్న కార్యక్రమంలో ఈరోజు రంజాన్, మనం పవిత్రమైన రంజాన్ మాసం ఆరంభించుకుంటున్న రోజు ఆనరబుల్ సీఎం గారు కోట్లాది రూపాయల విలువ గల పథకాలకి శ్రీకారం చుడుతూ ఉన్నారు. ఈరోజు తెలంగాణ మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ తరఫున దాదాపు 50,000 మంది లబ్ధిదారులకు లాభం చేకూర్చాలి అని ముఖ్యమంత్రి గారి సంకల్పం తెలంగాణ ప్రజాపాలనా ప్రభుత్వం అనుకుంటే ఈరోజు వనపర్తి జిల్లాలో 10,490 మంది అదిగో ముబారక్ అని చెబుతున్న దృశ్యాలు చూస్తూ ఉన్నాం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి, గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి, గౌరవనీయులైన సలహాదారు షబీర్ అలీ గారు, గౌరవనీయులైన స్థానిక ఎమ్మెల్యే, స్థానిక ఎంపీ గారు, అలాగే మైనారిటీ సంక్షేమం కోసం కృషి చేస్తున్న పెద్దలెందరో ఇందులో పాల్గొంటూ ఉన్నారు. మరి honourable CM Revanth Reddy, honourable deputy CM Bhatti Vikramarka Mallu గారు, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, మన జిల్లా మంత్రి జూపల్లి కృష్ణారావు గారు, పంచాయతీరాజ్ మంత్రి దనసరి అనసూయ సీతక్క గారు, ప్రణాళిక సంఘం vice chairman doctor G Chinna Reddy గారు, adviser to government Mohammed Ali Shabbir గారు, Nagar Kurnool MP honourable doctor Mallu Ravi గారు, ఇంకా ఎందరో ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు అందరూ పాల్గొంటున్నారు. మన ఎమ్మెల్యే మేఘారెడ్డి గారు, అలాగే ఉమ్మడి పాలమూరు ఎమ్మెల్యేలు మధుసూదన్ రెడ్డి గారు, శ్రీహరి గారు, పండికారెడ్డి గారు, ఎన్ శ్రీనివాస్ రెడ్డి గారు, అనిరుద్ రెడ్డి గారు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గారు, విజయుడు గారు, కూచుకుళ్ళ రాజేష్ రెడ్డి గారు, చిక్కుడు వంశీకృష్ణ గారు, కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు, శంకరయ్య గారు, దేవరకొండ, మక్త నారాయణపేట, మహబూబ్నగర్, జడ్చర్ల, గద్వాల్, ఆలంపూర్, నాగర్ కర్నూలు, అచ్చంపేట, కల్వకుర్తి, షాద్నగర్ ఎమ్మెల్యేలు, ఇంకా అన్ని కార్పొరేషన్ల చైర్పర్సన్స్, ముఖ్యంగా ముస్లిం మైనారిటీ చైర్మన్ జనాబ్ మహమ్మద్ ఒబేదుల్లా కొత్వాల్ గారు, దీపక్ జాన్ కోకదం గారు, జనాబ్ మహమ్మద్ ఫహీముద్దీన్ ఖురేషి గారు, జనాబ్ తాహిర్ బిన్ అహ్మదన్ గారు, జనాబ్ సయ్యద్ అఫ్జల్ బియాబానీ ఖుస్రో పాషా గారు, జనాబ్ సయ్యద్ అజ్మతుల్లా హుస్సేని గారు, జనాబ్ డాక్టర్ రియా సాహెబ్ గారు, జనాబ్ ఎంఏ ఫహీం గారు, అందరికీ కూడా ముబారక్ బాత్ అంటోంది ఈ వేదిక. 10,490 మందికి ఈరోజు కుట్టు మిషన్ల పంపిణీ జరుగుతోంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మైనార్టీలకు చెందిన మహిళలకు, సోదరీమణులకు 50,000 దాకా కుట్టు మిషన్ల పంపిణీ కోసం ప్రణాళికలు ఆచరణ రూపంకి తీసుకొచ్చింది ప్రజాపాలన ప్రభుత్వం. అలాగే బ్యాంక్ లింక్డ్ సబ్సిడీ కింద కూడా దాదాపు 300 కోట్లు ప్రభుత్వం అందచేయనుంది. ఒంటరి మహిళలకు, మరి అసహాయులైన తల్లులకి 50,000 చొప్పున 25 కోట్ల రూపాయలు. అలాగే మన ఫకీర్ సాబ్లకి, మన తెలంగాణ సంప్రదాయానికి ఫకీర్ సాబ్ను మనం ఎంత ప్రేమగా చూస్తాం, ఇంటి ముందరికి వస్తే కూడా వాళ్ళకి 1,00,000 రూపాయలతో మోపెళ్ళు కూడా ఇవ్వడానికి ఇందిరమ్మ మైనారిటీ మహిళా శక్తి రేవంతన్న భరోసా, ఇందిరమ్మ మైనారిటీ మహిళా శక్తి రేవంతన్న భరోసా పేరిట ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు స్టాల్స్లో నిర్వహిస్తున్న దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం. Honourable CM, honourable deputy CM, ఇంకా chief secretary government of Telangana Shrimati A Shantikumari IAS గారు, మన జిల్లా కలెక్టర్ గారు, ఎందరో సీనియర్ అధికారులు ఇందులో పాల్గొంటూ ఉన్నారు. అందరికీ వనపర్తి జనస్ఫూర్తి ఇందాకే అనుకున్నాం.